తిరుపతి–సాయినగర్ షిర్డీ ఎక్స్‌ప్రెస్ రైలు సేవకు ఈరోజు అధికారికంగా ప్రారంభం లభించింది. డిసెంబర్ 9 మంగళవారం కేంద్ర రైల్వే మరియు జలశక్తి సహాయ మంత్రి వి. సోమన్న వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా జెండా ఊపి ఈ కొత్త రైలు సేవను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు ఎం. రఘునాథరెడ్డి, తిరుపతి పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మద్దిల గురుమూర్తి పాల్గొన్నారు. తిరుపతి రైల్వే స్టేషన్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి బి.సి. జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే శాసన మండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, తిరుపతి శాసన సభ్యులు ఆరణి శ్రీనివాసులు, దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ కుమార్ శ్రీవాస్తవతో పాటు పలువురు సీనియర్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సోమన్న మాట్లాడుతూ తిరుపతి, నెల్లూరు, గుంటూరు, సికింద్రాబాద్, బీదర్, మన్మాడ్ సహా మొత్తం 31 స్టేషన్లను కలుపుతూ ఈ రైలు ప్రయాణికులకు, ముఖ్యంగా భక్తులకు గొప్ప అనుసంధానాన్ని అందిస్తుందని తెలిపారు. పర్యాటక, తీర్థయాత్రలకు ఇది పెద్ద మద్దతుగా నిలుస్తుందని పేర్కొన్నారు. మంత్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రైలు మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NEWS ZONE TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.